Good morning Chaitra. ఏంది పెందలాడి లేసా ఇవాళ?
తెలీదు.
ఏ రిజల్ట్స్ వస్తున్నాయి అని టెన్షనా? ఎందుకు టెన్షన్? బాగానే రాశాను అంటున్నావుగా.
తెలుసు కానీ స్టిల్.
స్టిల్ టెన్షన్ ఉందా? It's okay baby, వచ్చినారా పైన? మరి లేచి రెడీ. వాడు లేగవలేదు ఇవాళ ఇంకా. సరే లేచి రెడీ అవ్వు, టైం అవుతుంది. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మా Chaitra results 11+ exams results వచ్చే రోజు అన్నమాట. నాకైతే అసలు ఎంత టెన్షన్గా ఉందో, ముందు రోజు నైట్ నిద్ర కూడా పట్టలేదన్నమాట. ఇంకా వీళ్ళకి స్కూల్ ఉంది కదా, చైత్ర రెడీ అవుతుంది. గుడ్ మార్నింగ్ బుజ్జోడా. నేను ఇప్పుడు ఎన్నిసార్లు లేపాను తెలుసా నిన్ను? Good morning. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి సేమియా ఉప్మా చేశాను. ఇంకా వీళ్ళకి లంచ్ బాక్సులు పెట్టేయాలన్నమాట ఇద్దరికి, వాళ్ళతో పాటు తీసుకువెళ్తారు. ఇంకా లంచ్ బాక్స్లోకి పనీని బ్రెడ్ ఉంటే వెజిటేబుల్స్ శాండ్విచ్ లాగా అట్లా చేశాను. ఇంక ఇది మా చైత్ర బాక్స్ అనమాట. నేను గవ్వలు అవి చేశాను. ఇంకా అవి కొన్ని గవ్వలు క్యారెట్ పీసెస్ అట్లా పెట్టాను. ఇదే మా చరణ్ అనమాట. చరణ్ బాక్స్ కొంచెం పెద్దది అవటం వల్ల ఇంకా 2 పీసెస్ చేశాను అనమాట ఆ శాండ్విచ్ని. ఇంకా చైత్ర ఏంటంటే బ్రేక్ టైంలో తినిద్ది అని చెప్పి ఇంకా యాపిల్, గ్రీన్ యాపిల్ అట్లా నేను క్లింగ్ ఫిలిం అట్లా చుట్టి పెడతాను అనమాట. అంటే దాన్ని బ్యాగ్లో వేసినప్పుడు దుమ్ము అది అవుతూ ఉండిద్ది కదా, ఇంకా అట్లా అవ్వకుండా ప్యాక్ చేసేసాను. చైత్ర అది ఏంటంటే 8 కల్లా క్యాబ్ వచ్చిద్ది అనమాట. చరణ్కి ఏంటంటే 8:30కి నేను తీసుకువెళ్తాను అనమాట. 8:30కి ఇంట్లో స్టార్ట్ అయితే సరిపోయిద్ది. ఇంకా చైత్ర క్యాబ్ వచ్చింది, చైత్ర వెళ్తుంది. ఆ రోజు రిజల్ట్స్ అని చెప్పాను కదా, మా చైత్ర కూడా కొంచెం టెన్షన్గానే ఉందన్నమాట. ఏంది రిజల్ట్స్ వచ్చినాయా?
వచ్చినాయి, మెయిల్ వచ్చింది.
ఆగు చూస్తున్నా. పాస్ అయిందా? నీకెందుకు అంత హ్యాపీ ఎందుకు చరణ్? సరే నువ్వు దానికి చెప్పకాక నేను చెబుతా దానికి, సరేనా? ఆగు ఆగు ఆగు. ఏమి ఇచ్చిద్ది? గిఫ్ట్ ఇస్తానందా? ఎంత ఇస్తానందా నీకు?
75 pounds.
75 pounds ఇస్తానందా? దానికి ఎక్కడి నుంచి వస్తాయి?
మీరు ఇస్తారు.
సరే ఇటు చూడు, అది వచ్చినప్పుడు నేనే చెబుతాను, నువ్వు చెప్పొద్దు, సరేనా? హ్యాపీయా నువ్వు?
మరి రిజల్ట్స్ ఇంకా రాలేదా?
నిజంగా రిజల్ట్స్ 4 కన్నారు చైత్ర, 3:45కే వచ్చినాయి. అయ్యో వాడు ఎంత హ్యాపీగా ఉన్నాడో తెలుసా? ఎందుకో తెలుసా? నువ్వంటే మనీ ఇస్తానన్నావు అంట వాడికి. ఇస్తావా? ఎంత ఇస్తానని చెప్పా?
25 pounds.
ఏ వాడే 75 పౌండ్స్ అంటున్నాడు.
ఏమో తెలీదు. తెలీదు.
హ్యాపీగా ఉన్నావా? 1 ఇయర్ కష్టం కదా బుజ్జి నీకు, కష్టపడ్డా 1 ఇయర్. కంగ్రాచులేషన్స్ బుజ్జి తల్లి, బంగారం. చైత్ర అదిగో నాన్న పిలుస్తున్నాడు.
వెళ్దాం చైత్ర.
అసలు మాకు ఎంత హ్యాపీ మూమెంట్ అంటే ఇది అసలు మాటల్లో చెప్పలేనన్నమాట. ఇంకా అసలు మామూలుగా 4కి రిజల్ట్స్ వస్తాయని చెప్పారు కదా, ఇంకా 3:45కే నేను కిచెన్లో ఉంటే శరత్ మెయిల్ వచ్చింది మెయిల్ వచ్చింది అంటున్నాడు అనమాట. నేను నువ్వు ఓపెన్ చేయొద్దు ఓపెన్ చేయొద్దు నేను వస్తున్నాను అని చెప్పి రికార్డ్ చేసుకుందాము అంటే ఏదైనా సరే అది పాస్ అయినా అవ్వకపోయినా రికార్డ్ చేసుకుందాం అని చెప్పి నువ్వు ఓపెన్ చేయొద్దు అని చెప్పి ఆ కెమెరా ఆన్ చేశాను అనమాట. ఇంకా మా చైత్ర అయితే పాస్ అయింది. మా చరణ్ అయితే ఎంత అసలు ఫుల్ హ్యాపీ అనమాట. అసలు అరుచుకుంటా ఎగురుతా అట్లా ఉన్నాడు. ఎందుకురా నీకు అంత హ్యాపీ అంటే నాకు పాకెట్ నాకు ఒక టాయ్ కొనిస్తాను డబ్బులు ఇస్తాను చైత్ర అని చెప్పి చెబుతున్నాడు అనమాట. యాక్చువల్గా మేము చైత్ర అడిగిందనమాట, నేను పాస్ అయితే మీరు నాకు ఏదైనా గిఫ్ట్ ఇస్తారా అని చెప్పి అడిగిందనమాట. అడిగితే వాళ్ళ నాన్న ఏం కావాలో చెప్పు అన్నాడు. అంటే ఒక 500 పౌండ్స్ కావాలి, నింటెండో ఉండిద్ది కదా అది కొనుక్కుంటామని చెప్పి అడిగింది అనమాట. ఇంకా సరే ఇస్తానని చెప్పాడు. ఇంకా ఆ 500 పౌండ్స్లో నుంచి అంటే చరణ్కి ఒక 75 పౌండ్స్ అట్లా ఇస్తానందని ఏదైనా టాయ్ కొనుక్కోవడానికి, అందుకని వాడు ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అనమాట. ఇంకా వీళ్ళు ఇంకా పార్టీ అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న అడిగాడు అనమాట, ఏం కావాలి మీకు డిన్నర్కి స్పెషల్ ఏం కావాలని చెప్పి అడిగాడు అనమాట. నేను ఆ రోజు ఆఫ్టర్నూనే చికెన్ పలావ్ లాగా చేశాను అనమాట. చైత్రకి చికెన్ అంటే చాలా ఇష్టం అని చెప్పి సరే రిజల్ట్స్ 99% మాకు కొంచెం హోప్ ఉంది వచ్చిద్ది అని చెప్పి అందుకని చెప్పి ఆ చికెన్ పలావ్లా చేశాను అనమాట. ఇంకా నేను అది తిన్నారు కదా ఇంకా పిజ్జా వద్దులే అంటే వాళ్ళు పిజ్జా కావాలని చెప్పి అడిగారని ఇంకా వాళ్ళ నాన్న వెళ్ళి పిజ్జా అది అంటే ఇంటి దగ్గర నుంచి ఆర్డర్ పెట్టాడు. పెట్టి ఇంకా వెళ్ళి వీళ్ళు కూడా వెళ్ళారనమాట. వెళ్ళి తీసుకొని వచ్చారు. ఆ రోజు చికెను ఇవి నగెట్స్ అంట, ఇవి స్ట్రిప్స్ అంట, చికెన్ స్ట్రిప్స్, పిజ్జా మేము ఫస్ట్ టైం అక్కడ తెచ్చుకోవడం చాలా బాగుందన్నమాట. అసలు అంటే మా హ్యాపీనెస్ మా అసలు అంటే 1 ఇయర్ నుంచి పాపం అది కష్టపడి చదివింది కదా, దానికి వచ్చినందుకు అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఒక రిలీఫ్ లాగా ఉందన్నమాట మా చైత్రకి. సో అదే విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఇది ఒక చిన్న వ్లాగే. కాకపోతే ఏంటంటే ఆ రోజు ఇంకా కొంచెం టెన్షన్గా ఉందని చెప్పాను కదా నాకు, అందుకని వీడియో పెద్ద ఏమీ తీయలేదన్నమాట. సో ఈ చిన్న చిన్న బిట్లు వాటికి నేను తీసి పోస్ట్ చేస్తున్నాను. మీకు ఇది నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
ఇగో చరణ్, ఎందుకు చరణ్ ఇది పార్టీ? It's celebration.
బాగానే ఉంది.
Because I passed 11 plus.
నువ్వు పాస్ అయ్యావు 11+.
No, I did.
Chaitra hard వర్క్కి. ఏ చైత్ర, ఎమ్మీ పార్టీ.
నువ్వు కూడా కూర్చుందమ్మా.
తింటానులే, తింటాను నేను, వస్తాను.
Don't open all of them.
తీసుకుని తీసుకొని తీసుకొని అవి ఎటు ఉంచోలే చేతులు, అవి పడేసేయాలి బయట మనకి ఇంట్లో అంతా.
ఒకటి ఓపెన్ చేసి రెండైనా ఓపెన్ కావాలి. ఏంద్ర యాక్టింగు, ఏంద్ర యాక్టింగు. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.